హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే ఈవినింగ్ vlog అండి. యాక్చువల్గా 4 o'clockకి పడుకున్నాను, 2 o'clockకి. నాకు 4కి కాల్ వచ్చింది ఫ్లిప్కార్ట్ వాళ్ళు, డెలివరీ ఎక్కడ, మీ అడ్రస్సు, డెలివరీ చేయడానికి వస్తున్నాను అని చెప్పి. నేను ఇంట్లో లేను, చెప్పుల స్టాండ్ మీద పెట్టేయండి అని చెప్పేసి అన్నాను అనమాట. పాప మా అబ్బాయి మళ్ళీ కాల్ చేసి, ఇవి సెల్ఫ్ కేర్ ఉన్నాయి కదా, చెప్పుల స్టాండ్ మీద పెట్టట్లేదు, లోపల పెడుతున్నాను అని చెప్పి ఫోన్ చేశాడనమాట. సరే అని చెప్పాను. బేసిక్గా నేను ఇంట్లోనే ఉన్నాను, కానీ నాకు లేవాలని అనిపించలేదు. చెప్పాను కదా చాలా వేడిగా ఉంది అని చెప్పి. ఇప్పుడు నేను 6 o'clock అలాగా బయటకు వచ్చి ఫస్ట్ అవి తీసుకుని లోపల పెట్టి కొంచెం సేపు ఇక్కడ వాకింగ్ చేస్తున్నాను అనమాట. ఈ కారిడార్లోనే నేను ఆల్మోస్ట్ 8000 స్టెప్స్ వేసిన రోజులు కూడా ఉన్నాయి. పైకి వెళ్ళట్లేదు, ఎందుకంటే చెమట పడితే మళ్ళీ వెనకాల మండిపోతుందని చెప్పి పైకి వెళ్ళలేదన్నమాట. లేకపోతే పైకి వెళ్ళి వాకింగ్ చేసేదాన్ని. ఇంకో మనకి వాచ్ కూడా ఉంది కదా, ఎన్ని క్యాలరీస్ కౌంట్ అంటే కౌంటింగ్ ఉంటుంది, ఎన్ని స్టెప్స్ వేసాము అనేది కూడా కౌంటింగ్ ఉంటుంది కదా. ఇంక ఇక్కడ ఒక 15 to 20 minutes ఇలా వాకింగ్ చేసాను అనమాట. నేను మొన్న ఊరు వెళ్ళాను కదా, అంటే నాని ఫంక్షన్ అప్పుడు ఊరు వెళ్ళాను కదా, కరెక్ట్గా ఈ రోజుకి 10 days 11 days అయింది ఊరు నుంచి రిటర్న్ వచ్చేసి కూడా. అప్పుడు మా మూడో అత్తయ్య ఇచ్చిందనమాట మామిడికాయలు అలాగే నిమ్మకాయలు కూడా ఇచ్చింది. నాకు అప్పుడు వరకు బల్బు వెలగలేదు అసలు నిజం చెప్పాలంటే. తక్కువ రేటు ఉంటాయి కదా లాస్ట్ మూమెంట్లో, వచ్చిన కొత్తలో కొంచెం ఎక్కువ ఉన్న తర్వాత తర్వాత కొంచెం తగ్గుతాయి కదా రేట్లు. అప్పుడన్నా నేను ఇలా ఎందుకు చేసి పెట్టుకోలేదా అని అనిపించింది. మామిడికాయలు తీసుకెళ్తావా అని అడిగితే నేను ఇన్నేం చేసుకుంటాను అని అడిగాను. అప్పుడు తను చెప్పింది ఏంటి అని అంటే జిప్లాక్ కవర్స్ చూపించింది అనమాట వాళ్ళ ఫ్రిడ్జ్లోయి. ఇలాగ కొనుక్కుని ముక్కలు చేసుకుని ఇలాగ పెట్టేసుకో, ఎప్పుడన్నా మామిడికాయ పప్పుచారు, పప్పు, లేకపోతే వంకాయ మామిడికాయ ఇలా వండుకోవడానికి ఈ ముక్కలు తీసుకుని వేసుకుని వండేసుకోవచ్చు అని చెప్పేసి అనిందనమాట. అప్పుడు నాకు బల్బు వెలిగింది, అవును కదా నేను ఎందుకు చేయలేదు ఇది ఇప్పటి వరకు అని అనుకున్నాను. ఒకసారి గ్రీన్ పీస్ అలాగే Store చేశాను నేను, పచ్చి బఠానీ. అప్పుడు చాలా బాగున్నాయి, మంచిగా వాడాను వాటిని. ఒక 6 months వచ్చినాయి, అన్నిటిలోనూ వేసుకోలేము కదా అవి. నేను ఏమన్నా బగారా రైస్ అలా చేస్తే అందులో వేసేదాన్ని అనమాట, లైక్ వెజిటేబుల్ బిర్యానీస్లో అలాగా. ఈ మామిడికాయ అంటారా, మనకు మామిడికాయ పప్పుచారు అంటే చాలా ఇష్టం బేసిక్గా. అయితే మామిడికాయ పప్పుచారు కాసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా తెచ్చాను అనమాట. ఒక 7-8 కాయలు అనుకుంటా సంచిలో ఉన్నాయి. ఆ సంచి అలాగే ఇచ్చింది, ఇదిగో ఈ కవరే అనమాట. కాకపోతే ఇవి నేను తెచ్చి కూడా 10 days అయింది కదా, అందుకని చెప్పి కొంచెం 2 కాయలు అయితే ముగ్గుపోయినాయి.
ఇంకా మిగతా కాయలేమో బాగానే ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే ఈ కాయల్ని మంచిగా కడుగుతున్నాను. జిప్లాక్ కవర్స్ అయితే లేవు, కానీ ఇప్పుడు మన దగ్గర ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి కదా, అందులోనే పెడదాంలే. జిప్లాక్ కవర్స్ ఇప్పుడు నుంచి ఐడియా వచ్చింది కదా, ఇప్పుడు తెప్పిద్దాము అని అనుకుంటున్నాను. అందుకనే ఫస్ట్ మామిడికాయలు కడుగుతున్నాను. నిమ్మకాయలు కూడా తీసి పెట్టాను పక్కన. ఈ ఒక పని అయిన తర్వాత ఇంకొక పని చేద్దామని అలా పెట్టాను అనమాట. ఇది సాయంత్రం అప్పుడు చేస్తున్నాను, పొద్దున్నప్పుడు అయితే ఇంకా అసలు నాకు ఓపికే లేదు. ఓపిక లేకపోవడం కాదు కానీ ఇంకా నాకు వెనకాల బాగా ఇంకా మండిపోతుంది, ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువ పని చేయకూడదని డిసైడ్ అయ్యాను అనమాట. రెండే కాయలు ముగ్గిపోయి ఆ కాయలు కూడా స్వీట్నెస్ వచ్చేసింది, ఇంకా అందుకు ఆ కాయలు కట్ చేయలేదన్నమాట. ఇంకా టీవీ దగ్గరకు పట్టుకొని వెళ్ళి ఇంకా అక్కడ కూర్చుని తొక్కలు తీస్తున్నా. ఫాస్ట్గానే తీసేసాను. యాక్చువల్గా ఏంటో మామిడికాయ తొక్కలు నాకు పీలర్తో తీస్తే అంత సాటిస్ఫైయింగ్గా ఉండదన్నమాట. అందుకే కత్తితోనే తీసేస్తాను నేను. క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి అయితే పీలర్తో తీసుకోవచ్చు, కానీ మామిడికాయలు, సొరకాయలు ఇలాంటివి నేను అసలు పీలర్తో తీయను. గట్టిగా ఉంటే తప్ప బొప్పాసికాయ కూడా నేను అసలు పీలర్తో తీయను అనమాట. ఇంకో పీలర్తో అన్ని, కత్తితో అన్ని తొక్కలు తీసేసాను. తొక్కలు తీసేసి తొక్కలన్నీ మనకి ఏదైతే కవర్ వచ్చిందో అందులోనే పాడేశాను. ఇంకో ఈ రెండు కాయలు అయితే ముగ్గిపోయినాయి బాగా. ఒక కాయ ఎల్లో కలర్లో ఉంది కానీ అదేమంత తీయగా అవ్వలేదు. ఇంకా అందుకని చెప్పేసి పప్పులో వేసుకోవడానికి మనం ముక్కలు కట్ చేసుకుంటాం కదా, అలా అన్ని ముక్కలు కట్ చేస్తాను అనమాట. యాక్చువల్గా మేము ఏంటి అని అంటే మోస్ట్లీ మా ఫ్యామిలీ అందరికీ పప్పుచారు అంటే ఇష్టమే ఉంటుంది. సో మా నాని అడిగాడు ఒకరోజు, ఏం కూర వండావు అత్తయ్య అని అడిగితే నేను అన్న మామిడికాయ పప్పుచారు కాసాను అని అంటే వాడు అడిగాడు నన్ను టెంకేసావా అని అడిగాడు అనమాట. సో అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది ఏ పాటికి నేను టెంకను కూడా పప్పుచారులో వేసేస్తాను అనమాట. ఈ టెంక అసలు లాస్ట్లో తింటే ఉంటుందండి, టెంకకున్న గుజ్జు అబ్బా ఎంత బాగుంటుందో. అందుకని చెప్పి నేను ఇప్పుడు టెంకలు కూడా వేస్ట్ చేయలేదన్నమాట. ఈ టెంకలతో పాటే Store చేసేసాను. ఎప్పుడన్నా వాళ్ళు వచ్చినప్పుడు మామిడికాయ పప్పుచారు కాస్తే ఒకవేళ టెంక వేయొచ్చు కదా అని చెప్పి అప్పటి వరకు ఉంచుతానో ఉంచనో తెలియదు కానీ ఇంకా టెంకలు కూడా వేసేసాను అనమాట. 6 కాయలు 7 కాయలు ఉన్నాయి. ఇవన్నీ ఒక పెద్ద ఇంగో ఈ ప్లాస్టిక్ డబ్బాడైతే వచ్చినాయి అనమాట. బాగానే వచ్చినాయి ముక్కలు కూడా. నేను ముక్కలు కూడా పెద్ద సైజులోనే కోసేసానులేండి. నేను నార్మల్గా కూడా ఇలాగే కోస్తాను. మామూలుగా మన ఇంట్లో పప్పుచారు కాసుకున్నప్పుడు కూడా 1, 1.5 మ్యాక్సిమం నేను పుల్లగానే చేస్తాను మామిడికాయ పప్పుచారు అంటే. ఎందుకంటే అందులో కొంచెం నీళ్ళు కూడా పోస్తాం కదా పప్పు ఉడికిన తర్వాత, అందుకని నేను పుల్లగానే చేస్తాను అనమాట. ఇంకా టెంకలు కూడా ఇందులో వేసేసి ఇంకా రెడీ చేస్తాను అనమాట ఈ ఫ్రిడ్జ్లో పెట్టేయడానికి. ఇంగో ఈ 2 కాయలు ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసేసి ఆ తర్వాత 2 కాయలు ముక్కలు కోసి రేపు జ్యూస్ చేద్దాంలే అనుకుని వేరే బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట ఆ బాక్స్ని కూడా. ఇంగో ఫైనల్గా అయితే ఈ మామిడికాయల ముక్కల డబ్బాలు రెడీ అయిపోయింది. ఇంకా మళ్ళీ మనం నిమ్మకాయల పని పట్టాలి ఇప్పుడు. నిమ్మకాయలు కూడా యాజ్ యూజువల్గా ఇవి ఎలాగైతే కడిగానో అలాగే కడుక్కొని వచ్చేసాను. ఇగో ఇవి వేస్ట్ చేయడం దేనికి, ఇచ్చింది కదా, ఇవి బాగా ఉపయోగించుకోవాలి. చింతపండు కంటే నిమ్మకాయ చాలా మంచిది నిజం చెప్పాలంటే హెల్త్కి. అందుకని చెప్పేసి ఎందులోనన్నా నిమ్మకాయ రసం పిండుకోవచ్చు కదా. ఏమీ కూరలు లేనప్పుడు పులిహార చేసుకోవడానికి, లేదు అని అంటే ఉప్మా చేసుకుని నేను మన బియ్యం నూక ఉప్మా చేసుకుని నిమ్మకాయ పిండుకొని తింటే కూడా ఆ ఉప్మాలో భలే ఉంటుంది. బేసిక్గా అలాంటి వాటిలో నేను నిమ్మకాయలు చాలా బాగా వాడతాను అనమాట. అలాంటి టైంలో కూడా ఇలాంటివి బాగా పనిచేస్తాయి. పిండుకుంటాం కంటే అప్పటికప్పుడు ఇలా జ్యూస్ ఉంటే రెడీగా మంచిగా ఉంటుంది కదా. ఇంకా జ్యూస్ మొత్తం తీసాను అనమాట. బేసిక్గా నేను నిమ్మకాయల్ని మ్యాక్సిమం వేస్ట్ చేయను, ఈ తొక్కలను కూడా వేస్ట్ చేయను అనమాట. ఇంగో జ్యూస్ అయితే మంచిగానే వచ్చింది. ఒక 10 నుంచి 12 కాయలు ఉన్నట్టున్నాయి. జ్యూస్ కూడా బాగానే వచ్చింది. యాక్చువల్గా నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటి అని అంటే, లాస్ట్ టైం కూడా ఇలాగే జ్యూస్ తీసాను, తీసి గాజు సీసాలో పోసాను, కానీ అది రేకు మూత అనమాట. అందుకని చెప్పేసి తుప్పట్టేసింది అది. అందుకని ఇప్పుడు ప్లాస్టిక్ మూత ఉన్న గాజు సీసాలోనే పోస్తున్నాను అనమాట ఈ జ్యూస్ని. ఇంకా ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఓ పని అయిపోద్ది. ఇంకా 2 పనులు అయిపోయినాయి కదా. అస్సలైన టాస్క్ మనకుంది ఏంటి అని అంటే ఈ నిమ్మ తొక్కలు అనమాట. నేను అస్సలు నిమ్మ తొక్కల్ని పాడేయను, అందుకని చెప్పేసి అంత భద్రంగా ఉంచాను అనమాట. ఇవి చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో చూడండి కలర్ అయితే. ఇంగో ఇది చూసారా, మామిడికాయ ముక్కలు ఎల్లో కలర్లో వచ్చినా కానీ అంత స్వీట్గా ఏం లేవు. ఇంక ఇవి 10 రోజులు అయింది కదా తెచ్చి, ఏంటో టైం అసలు సరిపోలేదన్నమాట ఇవి ఇలా చేయడానికి. ఇది కూడా నేను జస్ట్ అన్నీ మీకు చాలా తక్కువ తక్కువ చూపించాను, కానీ చాలా టైం టేకింగ్ అనమాట ఇవన్నీ. ఇలాంటివి చేసుకోవడానికి చాలా ఓపిక ఉండాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇదేమో నార్మల్ ఫ్రిడ్జ్లోనే సైడ్ డోర్లో పెట్టాను అనమాట. ఇప్పుడు నిమ్మకాయ తొక్కల్ని ఏం చేస్తున్నానో చూడండి. యాక్చువల్గా దీంతో నేను Floor Cleaner ఉంటుంది కదా, అలాంటిది ప్రిపేర్ చేస్తాను అనమాట. చాలా పవర్ఫుల్, లిక్విడ్స్ కంటే మంచిగా పనిచేస్తుంది ఇదనే ఫీలింగ్ నాకు. ఇంగో ఒక గిన్నెలో ఆల్మోస్ట్ 1 లీటర్ వాటర్ తీసుకున్నాను. ఏవైతే నిమ్మ తొక్కలు ఉన్నాయో ఆ తొక్కలన్నీ ఇందులో వేసాను అనమాట.
ఏవైతే మనకి పళ్ళెం ఉంది కదా, పళ్ళెంలో కట్ చేశాను కదా, ఆ పళ్ళెంలో కట్ చేసిన దీంతో సహా నీళ్ళు కడిగి ఇందులో పోస్తాను అనమాట. ఇది బాగా బాయిల్ చేస్తాను. బాగా బాయిల్ చేస్తే నిమ్మకాయలో ఉన్న పల్ప్ అంతా నీళ్ళల్లోకి దిగుతుంది. ఆ నీళ్ళు మనము ఇల్లు తుడుచుకునేటప్పుడు లైజాయిలు, ఫినాయిల్ ఇలాంటివి వేసుకుంటాం కదా, అలాంటివి వేసుకోక్కర్ లేకుండా ఈ నీళ్ళు ఒక మూతడేసుకుంటే మంచిగా పనిచేస్తుంది. ఈ నీళ్ళే కాకుండా పసుపు వేసుకొని పెట్టుకోవచ్చు, కొంచెం ఉప్పు వేసుకొని తడిగుడ్డ పెట్టుకోవచ్చు, మంచిగా ఉంటుంది అనమాట ఫ్లోరు. నేనైతే ఇది చాలాసార్లు ప్రిపేర్ చేస్తాను. సో ఏం చేస్తానంటే ఇప్పుడు మంచిగా బాయిల్ అయిపోయింది కదా, ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. గ్యాస్ ఆఫ్ చేసేసి ఈ రాత్రంతా ఇలాగే ఉంచేస్తాను అనమాట. ఇవి వడబోయిన ఇప్పుడు ఈ నీళ్ళు ఇందులో నుంచి తీసేసి వేరే దాంట్లో కూడా పోయిన అనమాట. జస్ట్ మూత పెట్టేసి అలా ఉంచేస్తా. రేపు దీన్ని ఏం చేస్తాను అనేది చూపిస్తాను మీకు. తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని అనుకుంటున్నానండి.